హరే కృష్ణ.
హరే కృష్ణ మహామంత్రము జపించుట ద్వారా మనుజుడు మనస్సు ఆ మంత్రముపై సంలగ్నము చేయుచు కృష్ణ పాదార విందములను చింతన చేయగలడు. ఆ విధముగా అతడు శీఘ్రమే సమాధి స్థితికి చెందగలడు. ఆ విధముగా హరినామ స్మరణము చేసినచో ఆ నామము భగవానునకు అభిన్నము. మనస్సు సహజముగానే భగవత్ చింతన యందు లగ్నము కాగలదు. భాగవతము 4వ అధ్యాయం.
హరే కృష్ణ. 4వ స్కందము 8వ అధ్యాయం 44వ శ్లోకం. హరే కృష్ణ మహామంత్రం చాలా ఈజీ అండి. ప్రతి ఒక్కరు ఎక్కడున్నా ఏ సందర్భంలో అయినా ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ప్రతి ఒక్కరు జపించవచ్చు, ఎక్కడైనా జపించవచ్చు. ఈ విధంగా జపించడం ద్వారా మన మనస్సు వినడం, జపించడం వినడం అండి. మన చెవులతో మనం చెప్పేది వినాలి. ఆ విధంగా మంత్రంపై మన మనస్సును సంలగ్నం చేస్తే మనం కృష్ణ పాదార విందాన్ని చింతన చేస్తారు. వారు ఆ విధంగా సమాధి స్థితిని అంటే పూర్తిగా భగవద్భక్తిలో నియుక్తం కాగలరు. ఆ విధంగా హరినామ స్మరణ చేస్తే ఆ నామం భగవంతునికి అభిన్నము కాబట్టి మనస్సు సహజంగా భగవంతుని చింతన ఎందే, భగవంతుని గురించి ఆలోచించడము, భగవంతుని కొరకు సేవలు చేయటము, ఈ విధంగా మనస్సు భగవత్ చింతన ఎందే సంపూర్ణంగా లగ్నం కాగలదు. చాలా సులభంగా మనకు మనస్సును కంట్రోల్ చేయడానికి, భగవద్ధామం పొందడానికి, భగవంతుని ప్రేమయుక్త సేవ చేయడానికి చాలా సులభమైన మార్గాలన్నీ ఈ రాజవిద్యలో మనకు అందించారు భగవంతుడు. ఇది చాలా పరమ గుహ్యమైన జ్ఞానం, రహస్యాల కల్లా అతి రహస్యమైంది. చూడండి, చాలా ఈజీగా ఇచ్చేస్తున్నాం కాబట్టి హరే కృష్ణ మంత్రం ప్రపంచవ్యాప్తంగా వైష్ణవుల కరుణతో మనకు విలువ తెలియట్లేదు. చాలా రహస్యమైంది. మీకు చాలా అమూల్యమైన చింతామణి దొరికింది, నామ చింతామణి. ప్రతి ఒక్కరూ జపించండి, తరించండి, ఆనందంగా ఉండండి. మీకు ఈ కోర్స్ చేయడం ద్వారా సర్టిఫికేట్ ఇవ్వబడుతుందండి. ఆ సాఫ్ట్ కాపీ మీ దగ్గర భగవద్గీత భాగవతం సెట్ లేకపోతే మీరు మమ్మల్ని సంప్రదించండి, మీకు పంపిస్తాము. ప్రతి ఒక్కరూ మనం భగవద్గీత భాగవతము చదవాలి, అధ్యయనం చేయాలి. ఆ విధంగా మనం భగవంతుని పొందుతామండి.